మొదటి థెస్సలొనీకకు 5:17. మొదటి థెస్సలొనీకకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. మొదటి థెస్సలొనీకకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. ఎడతెగక ప్రార్థన చేయుడి. ప్రార్థనలో కొంత దూరం మనము ప్రయాణం చేయాలి. ప్రార్థనలో కొంత దూరం ప్రయాణం చేయాలి. ఆ పరిస్థితికి మనం మారగలగాలి. కాబట్టి ప్రార్థనలో మనం కొంత సమయము ప్రయాణం చేయాలి. ప్రార్థనలో కొంత సమయము ప్రయాణం చేయాలి. చూడండి, రోమపత్రిక 12వ అధ్యాయం 12వ వచనం చదవండి. రోమ 12:12. రోమ 12:12. నిరీక్షణ గలవారై సంతోషించుచు, అందరు కలిసి చదువుదామండి. నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమలయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. మరోసారి చదవగలరా?
నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగియుండుడి.
కాబట్టి నిరీక్షణ గలవారై సంతోషించుచు. కాబట్టి మనము ప్రార్థనలో కొంత దూరం ప్రయాణం చేయాలి, కొంత దూరం ప్రయాణం చేయాలి. అయితే మనం ప్రార్థన చేయకుండా మనం శ్రమలు లేదా మనకు వ్యతిరేకత, మనకి ఇబ్బందులు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఆ ఇబ్బందుల్లో, వ్యతిరేకతలో ఆ ప్రార్థన మనము కొనసాగించగలగాలి. ప్రార్థన కొనసాగించగలగాలి. అది ఇక్కడ కష్టమైన విషయం. కాబట్టి ప్రార్థనలో కొంత సమయం అనగా మనం ఆ స్థితికి చేరడానికి కొంత సమయం పడుతుంది. ఈ మాట జ్ఞాపకం ఉంచుకోండి. మనము ఆ స్థితికి చేరడానికి కొంత సమయం పడుతుంది. అయితే ఆ స్థితికి చేరేంత వరకు మనం ప్రార్థన కొనసాగించాలి. ఆ స్థితి చేరేంత వరకు ప్రార్థన కొనసాగించాలి. ప్రార్థనలో కొంత దూరం మనం ప్రయాణించాలి. కాబట్టి మనం ప్రారంభిస్తాం ప్రార్థన. అయితే శ్రమలయందు ఓర్పు గలవారే, శ్రమలయందు ఓర్పు గలవారే. కాబట్టి ప్రార్థన మనం చేసేటప్పుడు చాలా ఆటంకాలు వస్తాయి, చాలా వ్యతిరేకత వస్తుంది. ఎంత వ్యతిరేకత వస్తుందంటే మనం ఆపేయాలి, ఆపి తీరాలి, ఇక మనం కొనసాగించలేము అనే పరిస్థితి వస్తుంది. ఇక నిలబడలేము, ఇక కొనసాగించలేము, మన పని అయిపోయింది అనే పరిస్థితి వస్తుంది. అయితే ఆ పరిస్థితిలో నీవు నేను ప్రార్థనను కొనసాగించగలగాలి, కొనసాగించగలగాలి. ఎలాగూ ఒక స్థితి చేరేంత వరకు, ఒక స్థితికి చేరడానికి మనం ప్రార్థన కొనసాగించాలి, ఒక స్థితికి చేరడానికి. కాబట్టి ఆ స్థితి చేరకుండానే మన ప్రార్థన ముగిస్తే మనం జవాబు పొందుకోలేము. కాబట్టి మనము ఓర్పుతో ఆ శ్రమలు సహిస్తూ శ్రమలను దాటగలగాలి, దాటి ఒక స్థితికి మనం చేరగలగాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి ఆ స్థితికి మనం చేరకపోతే, చెప్పండి, ఆ స్థితికి మనం చేరకపోతే మనము జవాబును చూడలేము. కొలసి పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం.
నిలకడగా ఉండి.
నిలకడగా ఉండి అని అన్నాడు. నిలకడగా. కాబట్టి మనం నిలకడగా ఉండడం చాలా కష్టం. ఎందుకంటే మన విరోధి మన నిలకడ ఉంచదు, సైతాన్ని మన నిలకడ ఉంచదు. మనం ప్రార్థన పెంచితే తీవ్రత ఎంత వ్యతిరేకం వస్తుందో మనకు అర్థమవుతుంది. నువ్వు ప్రార్థన పెంచావంటే ఇక ఎట్లా వస్తుందంటే నేను నిలబడినది అంతే. నా అనుభవంతో నేను చెప్తున్నాను. చాలా వ్యతిరేకత. ఇక మనం నిలబడలేము, ప్రార్థన ఆపేయాలి, ప్రార్థన ముగించాలి, ముగించి తీరాలి, ఇంకేం చేయలేము అనే పరిస్థితి వస్తుంది. అందుకోసం అంటున్నాడు, ప్రార్థనలో ఏం చేయాలి? నిలకడగా ఉండాలి. నిలకడగా, స్టేబుల్, స్టే. చాలా కష్టమైన విషయం. అనేక పరిస్థితులు, అవరోధాలు, అంటే ఉప్పెనలాగా లేపుతుంది అనమాట. ఇక నువ్వు నిలబడలేవు అనే పరిస్థితి వస్తుంది. సోదరుడ సహోదరి, ఆధ్యాత్మిక జీవితము ఏమిటంటే ఒక ప్రయాణం. ఆధ్యాత్మిక జీవితము ఒక పోరాటం, ఒక ప్రయాణము, ఒక పోరాటం. కాబట్టి ఆత్మీయ జీవితంలో భౌతిక జ్ఞానం కలిగి ఉండాలి, అలానే ఆధ్యాత్మిక జ్ఞానం కలిగి ఉండాలి. నా ప్రజలు జ్ఞానం లేక నశిస్తున్నారు. కాబట్టి ఆత్మీయ జ్ఞానం మనం కలిగి ఉండాలి. ఆత్మీయ జ్ఞానం మనం కలిగి ఉన్నప్పుడే మనం కొనసాగించగలుగుతాం, లేకపోతే మనము కొనసాగించలేం. ఎందుకంటే చూడండి, శత్రువు మన ఎలా ప్రార్థన ఆపాలో వాడు తెలుసు, మన ప్రార్థన ఎలా ఆపాలో, ఎలా కొనసాగించుకుని చేయాలో తెలుసు. కాబట్టి మనకు ఆ దైవ సంబంధమైన జ్ఞానం మనం కలిగి ఉండాలి. వాక్యం ద్వారా దైవ సంబంధ జ్ఞానం కలిగి ఉండాలి. రెండవది, ప్రార్థన మనం ప్రారంభించి తర్వాత కొనసాగించాలి. సోదరుడే సహోదరి, ఈ సమయంలో మనం తీర్మానం చేసుకుందాం. ప్రభా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా నేను ప్రార్థనను కొనసాగిస్తాను. ఎంతవరకు చెప్పండి, ఎంతవరకు? చూడు, జవాబు కొంత సమయం పడుతుంది. ప్రార్థనలో జవాబు కొంత సమయం పడుతుంది. చూడండి, మనం యెరికో గోడలు చూసుకుందాం అనుకోండి. యెరికో గోడలు ఎన్ని రోజులు తిరిగారు వాళ్ళు? ఒకసారి తిరుగుతూ సరిపోద్ది కదా, ఎందుకు జయం రాలే? మళ్ళా రెండో రోజు తిరగాల, మూడో రోజు తిరగాల, అట్లా చెప్పండి ఎన్ని రోజులు? కొంచెం గట్టి చెప్పండి. 7 రోజులు తిరగాలి. ఏడో రోజు అంటే ఒక స్థితి. ఒకరోజు ఒకసారి దేవుడు సమస్తం చేయగలడు కదా, ఒక రోజు తిరిగితే అది ఎందుకు పగలగొట్టలేడు? 7 సార్లు ఎందుకు తిరగాల? 7 రోజులు ఎందుకు తిరగాల? కాబట్టి ఏమిటంటే ప్రార్థనలో కూడా కొంత స్థితికి మనకు వెళ్ళాలి. మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు. అలానే ప్రార్థనలో కొన్నిసార్లు నీకు 3 రోజులు జవాబు రావచ్చు, 3 రోజులు ప్రార్థన చేయాలి. 7 రోజులు జవాబు రావచ్చు, 7 రోజులు ప్రార్థన చేయాలి. కొన్నిసార్లు 10 రోజులు పట్టచ్చు, కొన్నిసార్లు నెల రోజులు పట్టచ్చు, కొన్నిసార్లు 3 నెలలు, కొన్నిసార్లు 6 నెలలు కూడా పట్టచ్చు, లేదా సంవత్సరం కూడా పట్టచ్చు. అయితే ఏమైనా సరే మనము ఒక స్థితి నుండి ఇంకో స్థితికి చేరాలి. ఇక్కడ విజయం ఎక్కువ సమయం పట్టదు. చూడండి, యెరికోదు కూడా మొదటి రోజు అయిపోయింది, 2, 3, 4 అంటే 7 రోజులు. ఏడో రోజు 7 సార్లు తిరిగినాక అప్పుడు ఏమైపోయింది? ఏడో రోజు వచ్చేసింది జయం.
కాబట్టి మనం కూడా ఆ స్థలముకు లేదా ఆ స్థితి చేరడానికి, ప్రార్థనలో ఒక స్థితికి చేరడానికి మనము ప్రయాణించాలి. కాబట్టి అది ఎన్ని రోజులు పడుతుందో మనం చెప్పలేం. అయితే యెహోషువకు చెప్పాడు దేవుడు, నువ్వు 7 రోజులు తిరుగు అని. మొదటి రోజు ఇట్లా, 2 రోజులు అని చెప్పాడు దేవుడు. అయితే మనకు తెలియదు, మనము భౌతికంగా ఏం అంటే ఎప్పుడు జరుగుతుందో చెప్పలేం. అందుకోసమనే ముందు దైవిక జ్ఞానము, అందుకోసమే దైవిక జ్ఞానం అవసరం, ఫస్ట్ వన్. రెండవది, మనం ప్రారంభించినాక మనం ఆ స్థితి చేరకుండా సైతాన్ని ఎప్పుడైనా మనం లేపేస్తుంది. ఎప్పుడైనా మనము ప్రార్థన లేపడం అంటే అర్థం ఏంటంటే, మా ప్రభా సాయం చేయి, మా ప్రభా అట్లా ఒకటి జస్ట్ వర్డ్స్ వస్తాయి. లేకపోతే నువ్వు అలా ఉండొచ్చు. ఒక బ్రదర్ అన్నాడు, సేవకుడు, 40 రోజులు నేను ఉపవాసం ఉన్నాను, కానీ నేను ఒక రోజు కూడా ప్రార్థన చేయలేకపోయాను. 40 డేస్ నేను ఫాస్టింగ్ ఉన్నాను. 40 రోజులు ఫాస్టింగ్ ఉండగలిగాడు, కానీ 40 డేస్ చెప్పండి ప్రార్థన చేయలేకపోయాడు. అది మనవాడు. కాబట్టి నేను 40 డేస్ ఉంటాను, 80 డేస్ ఉంటాను, డేస్ ఉండొచ్చే. మనం ఉపవాసాలు ఉంటాం, ఉపవాసం ఉండడం మంచిదే. అయితే నువ్వు చేయగలుగుతున్నావా, చేయలేకపోతున్నావా? కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, ప్రార్థన ప్రారంభించి ఒక స్థితికి చేరాలి, ఒక స్థితికి చేరాలి. అప్పుడు మనము జవాబు చూస్తాం.